సరే, ఆ జిమ్ ట్రైనర్ వైఫ్ని ఎందుకు చంపావు?
Very irritating person.
ఎప్పటి నుంచి కొత్త అలవాటు మొదలెట్టావు? కొన్నాళ్ళుగా నీ వర్షం బాగాలేదు. ఇంట్లోనే సిగరెట్ తాగుతావేంటి? ఛీ! రాను రాను నిన్ను చూస్తుంటే నా మొగుడువేనా అని డౌట్గా ఉంది.
యాక్ట్రెస్ వింషా,
దాన్ని ఎందుకు చంపానో నీకు బాగా తెలుసు.
Thank you. Bill చేయండి.
రే ఏంట్రా అలవాటు? క్లీన్గానే ఉంది కదా. ఇదేమైనా ల్యాబా, అదేమైనా కెమికలా? ఊరికే తుడుచుకుంటును.
అలవాటు అయిపోయింది.
మనందరం కలిసి ఇలా అవుటింగ్కి వచ్చి టైం స్పెండ్ చేసి ఎంతకాలం అవుతోంది?
చివరిగా మా ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీకే మనం అందరం కలిసి అవుటింగ్కి వెళ్ళాం. మళ్ళీ సిక్స్టీయత్ యానివర్సరీకే వెళ్తామేమో అనుకుంటున్నాను.
ఏమంటున్నారు వింటున్నావా? లైఫ్లో మనవాడు సగం టైం ల్యాబ్ రీసెర్చ్ అని అక్కడే వేళ్లాడుతున్నాడు. మన చుట్టూ ఉన్న ఎన్నో అందమైన విషయాల్ని ఎంజాయ్ చేయడం మర్చిపోతున్నావు ప్రమోద్.
ఇక మీదే ఎంజాయ్ చేయాలి, కొత్త మనిషిగా.
చూసి రావచ్చు కదా, ఏంటి అయ్యో, dress అంతా పాడైపోయింది.
Sorry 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 so sorry sorry really sorry sorry sir.
కళ్ళు కనపడవా?
Listen, I said I'm sorry.
వాళ్ళు బుద్ధి లేకుండా మీద ఎక్కేస్తుంటే నువ్వన్నా పక్కకెళ్ళొచ్చుగా.
Hello,
hello sir, మర్యాదగా మాట్లాడండి. తెలియకుండా మీద పడ్డారు. సారీ అడిగారు కదా, ఎందుకు ఓవర్గా మాట్లాడుతున్నారు?
మీ మేడం కావాలంటే ఎవడి మీద చేయేసినా అడ్జస్ట్ అయిపోతుంది. నేనెందుకు అడ్జస్ట్ అవ్వాలి?
వదిలేనా, మర్యాద తెలియని వాడితో మనకేంటి మాటలు? వీడు మనిషా పశువా? వీడితో మాట్లాడితే మన టైమే వేస్ట్ అవుతుంది. రా వెళ్దాం.
సరే కనపడు, నీ అంతు చూస్తా.
అప్పుడే డిసైడ్ అయ్యాను ఆ మేకప్ మ్యాన్ ద్వారా దాన్ని చంపాలని.
అది ఎలా పాసిబుల్? ఇక్కడ నీ బాడీలోంచి ఇంకొకరి బాడీలోకి ఎలా వెళ్ళడం కుదురుతుంది? టెల్ మీ ప్రమోద్, చెప్పు.
నేను దీనా బాడీలోకి రాగానే నా నెక్స్ట్ టార్గెట్ని సెలెక్ట్ చేసుకొని వాడి బ్రెయిన్లోనూ నా అప్పటి వరకు ఉన్న మెమరీస్ కాపీ చేసుకొని మళ్ళీ నేను చనిపోయే సిచ్యువేషన్ వస్తే ఇంకొకడు యాక్టివేట్ అయ్యి వాడిలో ప్రాణాలతో తిరిగి వస్తా. అలాగే మేకప్ మ్యాన్ చావగానే రుద్ర బాడీలో మేల్కొన్నా. ఇప్పుడు రుద్రాన్ని చంపాలి. అప్పుడే నా చివరి జ్ఞాపకాలతో నెక్స్ట్ మనుషుల్లోకి వెళ్ళగలను.
అది ఎలా చేస్తున్నావు? ఎక్కడ చేస్తున్నావు?
నా ల్యాబ్లోనే ఆ పని చేయగలను.
ఎక్కడుంది నీ ల్యాబ్?
నా ల్యాబ్,
నీ ల్యాబ్ ఎక్కడుంది చెప్పు
నా
ప్రమోద్, టెల్ మీ. ఆ ల్యాబ్ ఎక్కడుంది?
ల్యాబ్
నెక్స్ట్ ఎవరు అడగండి.
నో.
ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నెక్స్ట్ ఎవరు యాక్టివేట్ అవుతారు? ప్రమోద్, ఎవరు యాక్టివేట్ అవుతారు? Come on doctor, come on I say. ఎవరు? Speak out, come on.
Come on, come out. Doctor Pramod, ఎవరు? ఎవరిలోకి నువ్వు వస్తావు? ఎలా యాక్టివేట్ అవుతారు? Tell me Pramod, tell me. ఎవరు? ఎవరిని యాక్టివేట్ చేశావు? ప్రమోద్, ప్రమోద్, ఎవరతను? Tell me, tell me.
ఎవరికైనా మందించావు పిచ్చినా కూడా.
Sir sir no come on no ఏంట్రా ఈయనకేమైందో చూడండి.
Are you okay?
ఏంట్రా చూపు?